Hi, welcome to G nine news. Thamballapalle Thamballapalle రాజకీయం ఎలా తయారైందంటే ఒకరికి ఒకరికి గొడవ పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పని కొంతమంది రాజకీయ నాయకులు చూస్తున్నారు. అది ఎలా అంటే కొంతమంది ఒకరి భూమి ఇంకొకరి భూమి కొన్నట్లు, వాళ్ళ భూమి ఇంకొకరు కొన్నట్లు, మధ్యలో వీళ్ళు వచ్చి బెదిరించినట్లు ఇలా చెప్పిస్తూ పబ్బం గడుపుకుంటున్నారు కొంతమంది నాయకులు. అదే కోవలోకి చెందింది ఈరోజు పొద్దున ఒక వీడియోకి వచ్చింది. ఒక వీడియో వస్తే దాంట్లో దొరస్వామి నాయుడు పేరు చెప్పారు. దొరస్వామి నాయుడు మా మమ్మల్ని బెదిరిస్తున్నారు అని చెప్పాను. సో ఆమెను కూడా నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఏమ్మా మీకు దొరస్వామి నాయుడు అనే వ్యక్తి మిమ్మల్ని బెదిరిస్తున్నాడు అంటే ఆమె చెప్పడం ఏంటంటే, లేదు సార్ మాకు సంబంధమే లేదు, అతను ఎవరో మేము చూడలేదు. నేను మళ్ళీ ఒకటికి మూడు సార్లు అడిగాను, దొరస్వామి నాయుడు మీకు ఇబ్బంది పెట్టాడా అని చెప్పాను. లేదు సార్ మాకు తెలియదు అని చెప్పాను. సో ఈ చెప్పడం ఏమంటే వీళ్ళు కొంతమంది ముగ్గురు వ్యక్తులు బె బెదిరిస్తున్నారు, వాళ్ళ పేరు చెప్పి బెదిరిస్తున్నారు. ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఇప్పుడు ఆ ముగ్గురు వ్యక్తుల దగ్గర కూడా నేను వచ్చాను, వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ తీసుకున్నాను. ఇదంతా ఎందుకంటే కడప బెంగళూరు రోడ్లో angallu అని చెప్పని ఉంటారు. అంగళ్ళ దగ్గర ఒక నలభై రెండున్నర సెంటు భూమి మాది కబ్జా చేశారని చెప్పని శకుంతల అనే ఆవిడ చెప్తాను. అయితే ఆమె వీడియోని రిలీజ్ చేసింది, కబ్జా చేశారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని. ఇదంతా సరే అని చెప్పేసింది. నేను దొరస్వామి నాయుడు పేరు చెప్పారు కదా, నేను దొరస్వామి నాయుడికి ఎందుకు పేరు చెప్పారని చెప్పని, ఆయన నిజంగానే ఉన్నాడా, నిజంగానే ఉంటే చెప్పండి కంప్లీట్ చేద్దాము అని చెప్పని నేను వెళ్ళాను. వెళ్తే అతను లేదు అని చెప్పని చెప్పింది. ఇప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు కూడా నేను ఇంటర్వ్యూ తీసుకుందామని చెప్పని వాళ్ళ దగ్గరకు వచ్చాను. ఈ భూమి గురించి వాళ్ళు ఏం చెప్తారు మనం వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు పొద్దున ఒక రిలీ వీడియో రిలీజ్ చేశారు కదా, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ఈ ల్యాండ్ మీది ఎప్పటి నుంచి ఉంది, ఎందుకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని?
నా పెళ్ళయి పదహైదు సంవత్సరాలు అవుతున్నది సార్. నా పేరు గాండ్లపెంట శకుంతల, మా ఆయన పేరు రెడ్డప్ప రెడ్డి. మాది కనసానవరపల్లి గ్రామం, కురబలకోట మండలం, అన్నమయ్య జిల్లా. మా ఆయన ప ఏ ఏడు నెలల క్రితం చనిపోయినారు సార్. చనిపోయిన తర్వాత మా భూమి అంటూ ఇక్కడికి వచ్చి దిగి మా మీద బెదిరి బెదిరించి మాది భూమి అంటూ బెదిరిస్తున్నారు. కూసాలు అక్రమంగా నాటి దీంట్లో మన్ను మట్టి తోలిచ్చారు. ఇది మా రెండు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో తొంభై రెండున్నర సెంటు మాకు భూమి కలదు. దీనిలో ఈ తొంభై రెండున్నర సెంటు నలభై రెండున్నర సెంటు అమ్మేసాము. రెండున్నర సెంటు రోడ్డు వైండింగ్ పోయింది. దానికి కూడా అమౌంట్ మాకు పడింది. డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. తర్వాత వచ్చి మాకు మిగిలిన భూ మిగిలిన భూమి వచ్చి నలభై ఏడున్నర సెంటు ఉంది. నలభై నాలుగున్నర సెంటు మాది సబ్ డివిజన్ కూడా అయింది. అయినా ఇన్ని డాక్యుమెంట్స్ వండుకొని ఇన్ని మా దగ్గర వండుకొని కూడా మా అక్రమంగా దౌర్జన్యంగా వచ్చి మాది భూమి అంటూ బెదిరిస్తున్నారు మమ్మల్ని.
ఎవరమ్మా బెదిరిస్తున్నది ఎవరమ్మా?
మూలెంటి గీతమ్మ, పొలిగంటి రెడ్డప్ప, పొలిగంటి శ్రీనివాసులు.
ఓకే, పొద్దున మీరు ఒక వీడియోలో ఒక విషయం చెప్పారు, దీంట్లో కట్టా దొరస్వామి నాయుడు ఉన్నారు, చేపిస్తున్నారని చెప్పాను. అతను చేపిస్తున్నాడు మీకు ఇది తెలుసా?
చెప్పారు సార్. ఆయన సపోర్ట్ వల్లే వాళ్ళు మిమ్మల్ని ఇట్లా చేస్తున్నారు భయపడి అంటే అన్నారు సార్.
ఎవరు ఎవరు చెప్పారమ్మా?
హ్మ్.
నువ్వు ఎప్పుడైనా కట్టా దొరస్వామి నాయుడుతో మాట్లాడారా?
ఆ! లేదు సార్, నేను మాట్లాడలేదు. నాకు తెలి ఆయన చూడను చూడలేదు.
అతను చూసారా?
అసలు నాకు ఆ వ్యక్తి అనేది కూడా తెలీదు నాకు ఆ పర్సన్.
అంటే వేరే వాళ్ళు చెప్తే మీరు చెప్పారు.
ఆ! చెప్పాను.
ఓకే ఓకే.
హ్మ్.
ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఏమన్నా ఇచ్చారమ్మా మీరు?
ఆ! ఇచ్చినాం సార్.
ఏమన్నారు పోలీసులు?
ఇచ్చినాము.
ఏమన్నారు?
ఆ! వాళ్ళు మేము వెరిఫై చేసి చెప్తాము అంటున్నారు సార్ వాళ్ళు. మేము తిరిగాము. రెండు, మూడు టైమ్స్ కూడా పోయినాము. అందరికీ కంప్లెయింట్ చేసినాము మేము.
ఇప్పుడు ఈ కూసాలు నాటారు కదా, అప్పుడు మీకు తెలియదే నాటినట్లు?
ఆ! తెలీదు సార్. నేను పిల్లలు స్కూలుకి రెడీ చేసి వచ్చే లోపలే విత్ హాఫ్ అన్ అవర్‌లోనే కూసాలని నాటేసినారు. మాకు తెలియకుండానే.
ఓకే.
ఆ! మార్నింగ్ చేశారు ఈ పని. మళ్ళీ వేరే వాళ్ళు ఆ!
ఈరోజు మార్నింగ్ అమ్మా?
రెండు డేస్ అవుతాంది సార్. మొన్న చేసినారు వాళ్ళు. హ్మ్.
ఇప్పుడు ఈ ముగ్గురు వ్యక్తులు కూడా నేను ఇంటర్వ్యూ తీసుకుందామని చెప్పని వాళ్ళ దగ్గరకు వచ్చాను. ఈ భూమి గురించి వాళ్ళు ఏం చెప్తారు మనం వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, మీ పేరు?
మా పేరు గీతమ్మ సార్, ఎం గీతమ్మ.
అమ్మ, ఇంతకుముందు ఒక శకుంతల అనే ఆవిడ నాకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది, మా భూమి కబ్జా చేశారని చెప్పాను. మీ పేరు చెప్తున్నారు కబ్జా చేశారని చెప్పాను. మీరు నిజంగానే కబ్జా చేశారు?
మేము కబ్జా చేయలేదు సార్, అది మా ల్యాండ్. అది కోర్టు నుంచి తెచ్చుకొని జడ్జిమెంట్ రెండు వేల తొమ్మిదిలో మళ్ళా పులిగంటి రెడ్డప్ప అమ్మినాము. మా మామ కొడుకు కాబట్టి ల్యాండ్ గుత్తకిచ్చాము. దాన్ని డబ్బులు పడేదాన్ని రెడ్డప్పరెడ్డి, గాలిపెంట రెడ్డప్పరెడ్డి
ఎవరమ్మా మీ మామ కొడుకు పేరు? ఓకే, శకుంతల గారు భర్త.
భర్త, సికందర్ గారి భర్త.
ఓకే.
ఆయన వచ్చేసి డబ్బులు పడతాయని రోడ్డు డబ్బులు అడిగింటే, నాకు డబ్బులు కావాలి, నీకు ల్యాండ్ కావాలని అడిగింది.
అది కాదమ్మా, ఆమె చెప్పడం ఏంటంటే మా దగ్గర అన్ని డాక్యుమెంట్లు ఉన్నాయి, రోడ్డుకి రెండున్నర సెంటు పోయింది, ఆ డబ్బులు కూడా మాకు పది లక్షలు వచ్చాయి అని చెప్పని అంటారు. దీనికి మీరేమంటారు?
పది లక్షలు సార్ అది పడేదానికి నన్ను కూడా అడిగాను, నేను కూడా అడిగాను, నీకు డబ్బులు కావాలమే, నాకు అప్పులు ఉన్నాయి కొంచెము, అప్పులు వాడుకుంటాను, నీకు ల్యాండ్ ఉంది కదా ల్యాండ్ పట్టుకుందువు అన్నారు సార్ నన్ను. అప్పుడు నేను ల్యాండ్ కబ్జా నువ్వు ఇది చేస్తాను, నేను నాకు నోటీస్ ఇస్తానంటే, వద్దుమే నాకు అప్పులు చాలా ఉన్నాయి, ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయి, నీకు ల్యాండ్ కావాల్సిన పట్టుకునేది నా నాదే కదా పోయేది భూమి, నీది పోదు కదా అన్నాడు.
ఓకే.
దాంతో గమ్మున ఉన్నాం, ఎందుకంటే మా మామ కొడుకు కాబట్టి దాన్ని బట్టి నేను గమ్మున నా బుద్ధి నుంచి బాగున్నాం మేము ఇద్దరు, మా మామ కొడుకు నేను బోరు కూడా కలిసి వేసుకున్నాం, ఇద్దరికి జాయింటే అది. దాన్ని చెప్పినప్పుడు సరేలేని మేము గమ్మున ఉన్నాం. అతను కూడా మళ్ళీ కొలిచి పట్టుకునేద్దాము, నీ భూమి నీకు పట్టిస్తానన్నాడు. ఇంతలోనే ఆయన చనిపోతాడు నాకు తెలియదు. అట్లాగా ఇది అయిపోయినప్పుడు ఏమేం చేసింది, మళ్ళీ నేను చెప్పినాను, అమ్మ కొలత పెట్టుకొని నీ డాక్యుమెంట్ ఎత్తుకో, నా డాక్యుమెంట్ ఎత్తుకుంటాను, కొలతలు పెట్టుకుందామని ఆ మొగుడు చనిపోయిన నెలకే చెప్పాను నేను. అక్కడ రెండు తావులతో కొలుచుకునేసి నీ డాక్యుమెంట్ ఎంత నువ్వు పట్టుకుని, నా డాక్యుమెంట్ నేను పట్టుకుంటాను. ఆమె అది కాకుండా ఇది అక్కడ ఇక్కడ తిరిగేసి మళ్ళీ ఒప్పుకునింది పట్టుకుందామని. మళ్ళీ వచ్చింది మన ఇంటికి, పట్టుకుందాం అక్క చేసుకుందాం అక్క అని వచ్చింది. సరేనేను నేను చెప్పినాను. సరేననేటప్పుడు మళ్ళీ ఇట్లా పోలీసులకు అట్లా రిపోర్ట్లు ఇచ్చింది. మళ్ళీ మేము పోయినాం ల్యాండ్ దగ్గర, సార్ మాది ఇటుంది, ఆ మా భర్త లేదు, ఏమో రెండో భార్య అని చెప్పినాము. సరే అని మళ్ళీ గమ్మున ఉండింది. మళ్ళీ నేను చెప్పే కోసాలు నాటిస్తానని చెప్పినాను, వాళ్ళకు ఆమెకి చెప్పినాను, కోసాలు నాటిస్తామే నా ల్యాండ్ ఏడు ఉందని. మళ్ళీ రామచంద్రకి అతని తమ్ముడు కూడా అప్పుడు నిలబెట్టినాను, ఇక్కడ ఏడు గుంటలు ఉంటే పన్నెండు గుంటలు అమ్మేసినాడు. నాకు దావకుండింది కదరా, నువ్వు అమ్మేసి నాకు రోడ్డు లేకుండా చేసేస్తే ఇప్పుడు నీకు గుత్తకిచ్చినా కూడా నాకు వేస్ట్ అయిపోతుంది, ఇట్లా తిరగబడుతున్నారు అన్నోళ్ళు కూడా అందరికీ రోడ్డు డబ్బులు పడే నాకు పడలేదు. మేము నాకు పడితే నా భూమిలో పోయింది, నీ భూమి ఆల్రెడీ ఉంది కదా, ఇద్దరికి సమకూర్చమే కదా, పారేగతలు చేసుకోలేదు, సబ్సిడీ చేసుకోలేదు కదా అని. సరే నేను గమ్మున అంతటితో గమ్మున ఉంటున్నాను. మళ్ళీ చెక్బందీలు పెట్టుకున్నప్పుడు కూడా అడిగినాను, ఏంద్రా మమ్మల్ని లేకనే చెక్బందీ వేసి పెట్టుకునేసినావంటే నువ్వు పెట్టాలా పక్కన వాళ్ళు కూడా పెట్టాలి, మన ల్యాండ్ వాళ్ళు అందరూ పెట్టాలి కదమే, అదేందో సమస్యలు వస్తాయని పెట్టుకున్నామే నేను, నువ్వు రాసింది నాకు చెక్బందీ అయిపోతుందా అన్నాడు. సరే మేము దానికి గమ్మున ఉన్నాం, మళ్ళీ మాట్లాడలే దానికి. మా మామ కొడుకు అన్నిటికీ ఊకుతా అంటే చెప్తున్నాడు కదా, మాకైతే ఎప్పుడూ ఆచాపం చేయలే, నా మీదకి ఎప్పుడు రంపుకు రాలేదు. నేను అడిగిన దానికల్లా సరే నీ భూమి ఉంది అన్నాడు. నేను దానికి గమ్మున ఉండిపోయినా. మళ్ళీ కూడా వీళ్ళు ఆ నా చనిపోయినాక కూడా గుత్తకి ఇదే అదే చేసుకుంటాను సార్ పక్క ల్యాండ్ అంతా, నేను దానికి కూడా మాట్లాడు
మా ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఆమె ఆ పొద్దున ఒక వీడియోలో ఏం చెప్పిందంటే, కట్టా దొరస్వామి నాయుడు అనే వ్యక్తి వాళ్ళ ముగ్గురు వెనకాల ఉండి మమ్మల్ని బెదిరిస్తున్నాడు అని చెప్పాడు. నిజంగానే కట్టా దొరస్వామి నాయుడు మీ వెనకాల ఉన్నాడు?
లేదు సార్, మాకు తెలియనే తెలియదు, ఆ సార్ ఎవరో తెలియదు, మేము ఇంతవరకు చూడలా, మేము అసలు ఆ ప్రస్తాపనకే పోలేదు. మేమేందో ఇట్లా వాళ్ళ అమ్మ రప్పిస్తుంటే పోలీసుల దగ్గరికే పోయినాం కానీ మాకు అసలు దాన్ని ఎట్లుంటాడని కూడా తెలియదు సార్ మాకు. ఇంతవరకు మేము చూడలేదు అతన్ని, మాకు అస్సలు ఉడిపే తెలియదు అతను ఎట్లుంటాడో కూడా ఇంతవరకు చూడాల.
ఓకే.
అసలు మాకు రికమెండేషన్ ఎవరు కానీ చేయలేదు. మేము పోలీస్ స్టేషన్ పోతానే ఇంటికి వస్తాం. ఈ రోజు కూడా వాళ్ళు వచ్చినారు కార్యకర్తలు, వాళ్ళ దగ్గర చెప్పినారు, వాళ్ళకి డాక్యుమెంట్లు ఇచ్చినాం అంతే. వాళ్ళు రమ్మంటే మళ్ళీ అడిగిపోయినాం అంతే. ఇంక మనకి ఏం తెలియనే తెలియదు మ్యాటర్.
రెడ్డప్ప రెడ్డి మీరు మా మీ మామ కొడుకు.
మా మామయ్య కొడుకే, మా మామ పెద్దోడు నాకంటే, మా మామే రెడ్డి కూడా పెద్దోడే నాకంటే, మా మామే.
ఓకే.
కాకపోతే మేమిద్దరు బాగానే ఉన్నాం. నన్ను ఈ ఊర్లో ఇచ్చిన ఇచ్చినది కూడా ఈ ఊరి దగ్గరనే, భూములు కూడా ల్యాండ్ అంతా నా దగ్గరే ఉండేది. మా అమ్మలు కూడా నేనే చేసుకుంటాను నా భూములు. మళ్ళీ మాకు ఇది జడ్జిమెంట్ కానాక నాకు అరవై ఎనిమిది సెంట్లు, మా అక్కకు అరవై ఎనిమిది సెంట్లు, మా అన్నకు అరవై ఎనిమిది సెంట్లు, ఇంకొక అన్నకు అరవై ఎనిమిది సెంట్లు వచ్చింది. వాళ్ళందరూ అమ్మిన తర్వాత మళ్ళీ నేను లేటుగా వీళ్ళకి ఇచ్చుకున్నాను నా భూమికి. మళ్ళీ ఏం జరిగిందంటే ఈడ కొంచెం గలాట జరిగే గుడికి నేను రాజేషన్ నాకు డబ్బులు ఇవ్వాలన్నాడు అన్నోళ్ళు. మాకు ఆ డబ్బులు ఏం దానికి నేను కొలిసి ఇప్పుడు పట్టిస్తావమ్మా, అప్పుడు ఇస్తానమ్మా అన్నాడు. సరేనా నేను కొలిసి పట్టించేస్తాను, నా డబ్బులు నాకు ఇవ్వండి అన్నా అని అడిగినాను. సరే మనం కొలిసి పట్టించి నా నీ డబ్బులు నీకు ఎత్తుకో అన్నారు. సరేలేని నేను డబ్బులు చేసిన, నీకు ఆల్రెడీ వాళ్ళకి చెప్పి చేసిన. అతను భర్తకు కూడా ముందే చెప్పి నా భూమి ఇట్లా చేసినావు కదా, నాకు రోడ్డుకి లేకుండా చేసినా, నాకు రోడ్డు లేకుండా చేసి నాకు ఎమర్జెన్సీగా ఉంది అని చెప్పినప్పుడు అతను కూడా ఏం చెప్పినాడు, నువ్వు అమ్ముకో అన్నాడు. అతను ఉన్నాడు అప్పుడు, ఇప్పటికి ఐదేళ్ళు అయిపోయింది, ఆయన చనిపోయి ఏడేళ్ళు ఏడు నెలలు అయింది. ఏదో ఏ నుండి ఐదేళ్ళు ఉంది, ఐదేళ్ళలోనే అయిపోయింది. చెప్పి చేపించింది, చెప్పకుండా దొంగగా చేయలేదు. నా భూమి అది చెప్పి చేసింది, ఎందుకంటే ఆ పిల్లోడు చెప్పకుండా చేసినాడు, నేను చెప్పే చేసిన. ఈ ల్యాండ్ కూడా ఏడు కుంట్లు ఉంటే ఇంత అమ్మేసినామంటే నా పెళ్ళాం విడాకులు ఉమ్మే, నేను డబ్బులు కట్టి వాళ్ళ ఆ పాపకి, నీకు ఈ సమస్య ఉంటే మనం చూసుకుందాము, నీకు భూమి ఉంది కదా, నేను ఆల్రెడీ లేకుండా లేదు కదా మీ అమ్మోళ్ళది, నా భూమే కదా పోతే అన్నాను. దానివల్ల నేను గమ్మున ఉండిపోయినా. కానీ బాగున్నాం కాబట్టి ఉమ్ముడుకుంటాం కదా, ఆడే ఉన్నాం, ఇంటి పక్కన ఇల్లు మా మామూలుదే, మాది కూడా ఇంటి పక్కన ఇల్లే, దాన్ని బట్టి మేము బాగానే ఉన్నాం. ఈ పాప వచ్చినప్పటి నుంచి ఒకటే రసపింట్లు, ఒకటే రామాయణంలో రోజు గొడవలే, రోజు పోలీసు వాళ్ళకు, రోజు పేపర్లకు, రోజు తిరగటాలు, మమ్మల్ని రప్పించేది, అక్కడ రప్పించేది, ఇక్కడ రప్పించేది, ఇదే చేస్తాం మా పాప. డాక్యుమెంట్లు అన్నీ మాకుంటాయి, మొత్తం మా నాన్నవి మా తాతవి అన్ని డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి. ఆ పాప దాని పాస్బుక్ ఎక్కించుకొని రెండు వేల పదిలో అమ్మేసినాడు, రెండు వేల పదహైదులో అమ్మేసినాడు. మళ్ళీ పాస్బుక్ కూడా అట్లే పెట్టుకున్నారు. అది ల్యాండ్ అంతా కూడా ఆ డాక్యుమెంట్ డాక్యుమెంట్ కూడా మా తా- వాళ్ళ తాత మా తా మా మామ వాళ్ళ నాన్నవి, మా తాత వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళిద్దరివి కూడా తెమ్మని చెప్పినాం. ఆల్రెడీ మాకు చూపించలేరు. మేమేం తెచ్చినాము చూపించినాము, అయినా వాళ్ళు తేలా.
మరి మీరు మండలం మండల ఆఫీసులకి వాళ్ళకి అందరికీ చూపించారమ్మా?
మేము ఈ రోజు ఇచ్చినాం సార్, వాళ్ళు ఇంతవరకు తేలేదు కాబట్టి ఈ రోజు మేము ఇచ్చినా వాళ్ళు ఇచ్చినారు లేదో మాకు తెలియదు, మాకు ఇచ్చేసాం.
ఓకే అమ్మా, thank you అమ్మా.
ఉమ్, thank.
చూశారు కదా, శకుంతల గారు చెప్పింది విన్నాము, గీతమ్మ చెప్పింది విన్నాము. కానీ మధ్యలో దొరస్వామి నాయుడు అనే వ్యక్తి ఎందుకు వచ్చాడో ఎవరికి అర్థం కాదు. కొంతమంది రాజకీయ ప్రబుద్ధులు అతని పేరు వాడుతూ అతనికి చెడ్డ పేరు తేవాలని చెప్పి చూస్తున్నారు. ఇది ఈ విధంగానే ఉంటే కూటమి ప్రభుత్వం కొద్దిగా ఆలోచించి ఈ thamballapalle గురించి ఏదో ఒకటి ఆలోచించాలని చెప్పని ఇక్కడ ప్రజలు కూడా చాలా ఆతృతంగా ఎదురు చూస్తున్నారు.